ఫైనల్ కాబట్టి కోహ్లీ ఇన్ఫామ్లో ఉంటాడు. అంటే బ్యాటింగ్ లైనప్ ఎప్పుడు కూడా మనది స్ట్రాంగ్గా ఉంది. బట్ చిన్న మిస్టేక్ అవుతుంది ఏదంటే మన కెప్టెన్ రోహిత్ శర్మ మినిమం 15 ఓవర్స్ వరకు స్టాండ్స్లో ఉంటే ప్రాబబ్లీ ఒక 300 అబోవ్ స్కోర్ రావచ్చు. ఎందుకంటే మన దగ్గర స్పిన్ బౌలర్స్ ఉన్నారు, స్పిన్కి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనం దాన్ని కట్టడి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇంకా కంపల్సరీ రోహిత్ శర్మ మాత్రం కీ రోల్ పాటించాలి. ఎందుకంటే రోహిత్ శర్మ ఉంటే ఒక వాళ్ళలాగా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుంది టీంకి, ఇంకేట్లేదు. మిగతా వాళ్ళంతా ఫియర్లెస్గా ఆడుతారు. Kohli is the form, Kohli అలాగే ఫామ్లో ఉన్నాడు కాబట్టి తన దీన్ని కంటిన్యూ చేస్తాడు, తన ఫామ్ కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. బట్ రోహిత్ శర్మ కీ రోల్ పాటించాలి. ఓపెనర్స్ కంపల్సరీ 15 ఓవర్స్ ఉండాలి. 15 ఓవర్స్ ఉంటే మిగతా next first down second down వాళ్ళు అలా కంటిన్యూ చేస్తారు. కేఎల్ రాహుల్ ఉన్నాడు, తర్వాత శ్రేయస్ అయ్యర్ ఫామ్లో ఉన్నాడు. న్యూజిలాండ్ రన్స్ అనేది కంపల్సరీ మనం ఒక 270 లోపు కట్టడి చేయాలి కంపల్సరీ, లేకపోతే కష్టం. ఎందుకంటే అక్కడ మనకి ఇక్కడ కోహ్లీ ఎలాగో అక్కడ కేమ్స్ విలియమ్సన్ కంపల్సరీ దీంట్లోనే ఉన్నాడు కాబట్టి మనం కట్టడి చేయాలి. ఎందుకంటే is the classical world classical person, compulsory తలపడగలం. ఎందుకంటే మనకు అంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉంది. ఎందుకంటే the world class batsmen మనకు ఉన్నారు. ఎందుకంటే మన రోహిత్ శర్మ చూసుకున్న he's the hit man, ఎంత ఫేస్లో వచ్చినా బౌన్స్ చేస్తే కొట్టేసే క్యాపబిలిటీ ఉంది. రెండోది ఏంటంటే కాకపోతే స్టే చేయాలి కొంచెం. బ్యాటింగ్ లైన్ అంటే మనవాడు కాబట్టి అక్కడ సెటిల్ అయిపోయిన రచిన్ రవీంద్ర, నెక్స్ట్ మన విలియమ్సన్, వీళ్ళందరూ మనం వీళ్ళ వికెట్స్ మీద మనం కొద్దిగా గుర్తు ఇది పెట్టాలి, తీయడానికి ప్రాబుల్లీ ట్రై చేయాలి. మనకి స్పిన్ బౌలింగ్ బాగుంది కాబట్టి మనం స్పిన్తో నియంత్రించగలమని నా ఉద్దేశం.